భారతదేశంలో లెఫ్టిస్ట్ భావజాలాన్ని వ్యాపింపజేయాలంటే ప్రధానంగా హిందూయిజం వైపు ప్రజలు మళ్ళకుండా చూడాలనేది వాళ్ళ ఎజెండా. అందుకోసమే వాళ్ళు జన విజ్ఞాన వేదిక, జననాట్య మండలి ఇలాంటి వాటన్నిటిని సంస్థలను ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు హిందూయిజాన్ని డీఫేమ్ చేసే ఒక కార్యక్రమాన్ని మన స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆ కార్యక్రమంలో భాగమే జన విజ్ఞాన వేదిక, జననాట్య మండలి ఇలాంటివన్నీ కూడా. ఈ జన విజ్ఞాన వేదిక సంబంధించి రమేష్ అనే ఆయన ఒక కీలకమైన వ్యక్తి, మీకు ఎప్పుడు టీవీలో కనిపిస్తుంటాడు. ఆయన ఎప్పుడు ఏం చేసినా, ఏ కార్యక్రమం చేసినా హిందూ మతానికి సంబంధించి కాషాయ వస్త్రాలు వేసుకునే చౌకబారు చిల్లర మనుషులు, దొంగలు, వాళ్ళు చేసే చిన్న చిన్న జిమిక్కుల్ని బయటపెట్టి మొత్తం హిందూ మతాన్ని డీఫేమ్ చేసేందుకు ప్రయత్నిస్తుంటాడు. మనం ఒక్కసారి ఆయన చర్యలను ప్రయత్ పరిశీలిస్తే ఎప్పుడైనా సరే ఆయన చర్చికి వెళ్ళి చర్చిలో వేసే వెర్రిమొర్రి గంతులు, పాస్టర్లు చేసే లైంగిక అత్యాచారాలు ఎప్పుడు ఆయన ప్రశ్నించినట్టు మనకు దాఖలా కనపడదు. అదేవిధంగా పకీర్లు, ముస్లింలకు సంబంధించిన పకీర్లు వేసే వెర్రిమొర్రి వేషాలు, వాళ్ళు వేసే చిల్లర చిల్లర పనుల్ని ఈయన ప్రశ్నించినట్టు ఎప్పుడు కనపడదు. కనుక వాళ్ళ ఎజెండా అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, తెలంగాణలో బిజెపి బలపడుతుంది, మీరు జాగ్రత్త పడాలని కాంగ్రెస్ని బీఆర్ఎస్ని హెచ్చరిస్తున్నాడు. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ కంటే బీజేపీ చెడ్డదా? బీజేపీ బలపడటం అనేది దేశానికి ఏమైనా హానికరమైన విషయమా? అది ఒక పార్టీ, దాన్ని ప్రజలు ఎంచుకుంటారు. ఎంచుకుని ప్రజలు ఎంచుకున్నప్పుడు అదే నిజం. కనుక ఈయన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణలో బిజెపి బలపడుతుంది.